Guntur నగర ప్రజల సహకారంతోనే స్వచ్ఛ లీగ్ సిటీస్ లో జీఎంసీకి స్థానం దక్కిందని కమిషనర్ పులి శ్రీనివాసులు, మేయర్ కోవెలమూడి రవీంద్ర హర్షం వ్యక్తం చేశారు. AndhraPradesh లో 3 నగరాలకు ఈ అవార్డులు అందాయని తెలిపారు. జీఎంసీ కౌన్సిల్ సమావేశ మందిరంలో శుక్రవారం అవార్డులను వారు ప్రదర్శించి మాట్లాడారు. జీఎంసీ పరిధిలో ఇప్పటి వరకు జరిగిన శానిటేషన్ ప్రోగ్రాం భారతదేశం ఆదర్శంగా తీసుకుంటుందని, ఈ అవార్డు మరింత బాధ్యత పెంచిందని చెప్పారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు శానిటేషన్ పై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని చెప్పారు. ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్ది ఈ ఏడాదిలో 5 లక్షల మొక్కలు నాటడమే లక్ష్యమని చెప్పారు.
మన Guntur నగరపాలక సంస్థ 2024-25కు సంబంధించి ఈ స్వచ్ఛ సర్వేక్షణ ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ఒక సర్వే చేసి ఆ సర్వే ద్వారా మరి ఇండియాలో ఉన్నటువంటి యుఎల్బీస్ ముఖ్యంగా 20,000 పైబడి జనాభా ఉన్న, తర్వాత 10 లక్షల పైబడి ఉన్న జనాభాలోపు ఉన్నటువంటి యుఎల్బీస్ అన్నింటిని కూడా 5 కేటగిరీస్గా డివైడ్ చేశారు. 20,000 నుంచి 50,000, 50,000 నుంచి 3 లక్షలు, 3 లక్షల నుంచి 10 లక్షలు, 10 లక్షల పైబడి, ఇట్లా కొన్ని కేటగిరీస్గా డివైడ్ చేసిన తర్వాత ప్రతి కేటగిరీ నుంచి కూడా the best సిటీస్ని ఐడెంటిఫై చేయటం జరిగింది. సో దీనిలో భాగంగా లాస్ట్ ఇయర్ స్వచ్ఛ సర్వేక్షణ సిటీస్లో మొత్తం ఇండియా మొత్తం మీద కూడా 23 సిటీస్ని ఐడెంటిఫై చేశారు. 23లో Guntur one of the cities, మన Guntur వన్ ఆఫ్ the సిటీస్గా సెలెక్ట్ అయింది. ఏపీలో మొత్తం 3 సిటీస్ వచ్చాయి, 3 విజయవాడ, తిరుపతి, Guntur. సో ఈ 3 సిటీస్ ఇప్పటిదాకా ఇండియాలో టాప్ మోస్ట్ సిటీస్ అని ఏవైతే అనుకుంటున్నామో లైక్ ఇండోర్ కానీ, సూరత్, నవీ ముంబై, ఇట్లా కొన్ని సిటీస్ ఉన్నాయి. ఆ సిటీస్ కేటగిరీలోకి ఈ 3 సిటీస్ కూడా చేరాయి. అంటే ఈ 23 సిటీస్ స్వచ్ఛ సూపర్ లీగ్ అని ఒక కేటగిరీ ఈ సంవత్సరం పెట్టి, ఈ స్వచ్ఛ సూపర్ లీగ్లో ఏవైతే రాబోయే రోజుల్లో కూడా సిటీస్ ఎంటర్ అవుతూ ఉంటాయో ఇవన్నిటికీ ఇంకా బెస్ట్ అన్నమాట, ఇండియాలో the best. ఇవన్నీ ఒక విధంగా చెప్పాలంటే మోడల్ సిటీస్గా ఉంటాయి. ఇక్కడికి ఈ సిటీస్కి స్టడీ చేయడానికి కానీ, ఈ సిటీస్లో ఎలా ఇంత ప్రోగ్రెస్ వచ్చిందనే దానికి షోకేస్గా చూపించడానికి కూడా బయట యుఎల్బీస్ నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా రాబోయే రోజుల్లో టీమ్స్ వస్తాయి. కాబట్టి మనకి Guntur నగరపాలక సంస్థ పరిధిలో ఇప్పటి వరకు జరిగినటువంటి ముఖ్యంగా శానిటేషన్ పరంగా జరిగినటువంటి ఈ ప్రోగ్రెస్ అనేది ఇండియా మొత్తము రాబోయే రోజుల్లో వాచ్ చేస్తారు కాబట్టి ఈ రాబోయే రోజుల్లో మా యొక్క పనితీరు కూడా ఇంకా మెరుగుపరుచుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ర్యాంక్స్కి సంబంధించి స్వచ్ఛ సర్వేక్షణ. దీనిలో భాగంగా మరి మనకి ఇక్కడ ఈ ఇంత ప్రోగ్రెస్కి, ఎందుకంటే Guntur సిటీ మీరు చూస్తాను శానిటేషన్ పరంగా అనేక రకాలుగా చాలా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గత 1 ఇయర్ అంటే 1 ఇయర్ అంటే ఆల్మోస్ట్ 10 మంత్స్ నుంచి మేము ఒక చక్కటి ప్లానింగ్ చేసుకుంటా ముందుకెళ్తున్నాం. దాంట్లో first success rationalisation of workers. ఎక్కడ ఎంతమంది ఉన్నారో చూసుకొని అవసరాన్ని బట్టి వర్కర్స్ని సర్దుబాటు చేసుకుంటూ వచ్చాం. తర్వాత అన్నెసరీగా అన్అకౌంటెడ్ వర్కర్స్ని కూడా అకౌంట్ ఫర్ చేసాం. ఇది ఒక సక్సెస్. అట్లనే వాళ్ళకి కావాల్సినటువంటి టూల్స్, తర్వాత మిషనరీ, తర్వాత పీపీఈ కిట్స్, ఇవన్నీ మ్యాన్ పవరు, ఇవన్నీ కూడా సమృద్ధిగా ఇప్పుడు Guntur నగరపాలక సంస్థలో అవైలబిలిటీ ఉన్నాయి.
Central government under Ministry of Urban Development Swachh Survekshan ఇలాగ స్వచ్ఛ భారత్లో భాగంగా ఆల్ ఇండియాలో 23 టౌన్స్ని 3 లక్షల నుంచి 10 లక్షలు జనాభా గల ప్రాంతాలని, అవి జనాభా ఉన్న ప్రాంతాలని సెలెక్ట్ చేశారు. దానిలో Guntur నగరం వచ్చినందుకు ముఖ్యంగా కమిషనర్ గారిని, అడిషనల్ కమిషనర్ గారిని, డిప్యూటీ కమిషనర్ గారిని, శానిటేషన్ విభాగం హెచ్ఓడీలని, ఆల్ రెవెన్యూ హెచ్ఓడీలు అందరినీ, అసలు ప్రతి కార్మికులందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక విజనరీ లీడర్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 1 ఇయర్ పరిపాలనలో ఎన్డీఏ కూటమి భాగస్వామ్యంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిసి ఈ రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టే విధంగా ఏ విధంగా ప్రయత్నిస్తున్నారో, అట్లాగే గౌరవ కేంద్ర మంత్రివర్యులు, ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం, గౌరవ కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు మన ప్రీతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు గుంటూరుకి, ఆయన మొదటి నుంచి ఒక ప్రత్యేకమైన Guntur నగరం మీద ఒక టాస్క్ పెట్టి, ఆయన ఎటు నుంచి ఎటు కారులో వెళ్తున్నా కానీ పలానా బాగోలేదు, పలానా డిపార్ట్మెంటాలకి ఆయన ఇమీడియట్గా ఫోటోలు పెడతాం, మెసేజ్లు చేయటం, ఈ 1 ఇయర్లో ఆయన ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి మనం ఈ శ్రద్ధ వలన కూడా మనకి ఈ యొక్క అవార్డు వచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే గౌరవ ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, అట్లాగే ఎమ్మెల్యేస్ రామాంజనేయులు గారు, మాధవి గారు, నజీర్ గారు, వీరు ఇంకో ఎమ్మెల్సీ కూడా ఉన్నారు యేసురత్నం గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి ప్రత్యేకమైన సూచనలు, సలహాలు కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఏ విధంగా చెప్పేవాళ్ళు శానిటేషన్ విధంగా ఉండాలనేది కూడా మన సూచనలు మనం ప్రతి కౌన్సిల్లో కూడా ప్రత్యక్షంగా మీరు కూడా లైవ్లో పెట్టారు, చూశారు. వారి సూచనలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని కమిషనర్ గారు ఆయన ఒక 1 ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇండోర్లో ఆయన కలిశారు. మీకు ఎట్లా వస్తుంది, ఏంటి మీ సూచనలు ఏంటని ఒక కమిషనర్ని, మేయర్ని కలవడం జరిగింది. నిన్న కూడా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు, మీరు మా దగ్గర సలహాలు తీసుకుని ఎట్లా రాగలిగారు ఈ సర్కిల్లో అని చెప్పి మమ్మల్ని మీటింగ్ హాల్లో కలిసి ఆయన అభినందించడం జరిగింది. వాళ్ళు.